Godavarikhani మినీ మేడారం జాతర హుండీలను కౌంట్ డౌన్ చేయడానికి వాటిని తరలించినప్పుడు భక్తుల సౌకర్యార్థం కొరకు విడిగా నాలుగు హుండీలను ఉంచారు. వీటిని ఈ రోజు Godavarikhani one town A S I Sanjeevaiah ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది. నోట్ల కాయిన్స్ మొత్తం కలిపి నలభై ఆరు వేల తొమ్మిది వందలు వచ్చాయని ఆలయ ఓంకాంతారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కోయా పూజారులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సరే, నే ఎంక్వైరీ చేస్తాను. అదే తెలుసు నాకు ఆన్లైన్. సరే సరే, ఎంక్వైరీ చేస్తాను. ఓకే.
మళ్ళీ ఇంకెవరైనా ఉంటే పంపు. మీ బామ్మది గాడు ఏం చేస్తాడు? కానీ కూర్చో. ఇంట్లో చేసిండే చేసి పంపిస్తాడు. వచ్చింది కానీ
నువ్వు యాభై కిరణ్ ఇరవై.
అట్లాగే
జాతర జనగాం Godavarikhani అందు మన తేదీ ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగినటువంటి సమ్మక్క జాతర భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసినటువంటి నలభై నాలుగు హుండీలను తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున లెక్కింపు చేయడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఒకటో తారీఖు పౌర్ణమి ఉన్నందున భక్తుల సౌకర్యార్థం భక్తులు ఇంకా కొంచెం కొంచెం వస్తున్నారని భావించి ఒక నాలుగు గద్దెల వద్ద ఎక్స్ట్రా హుండీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఈరోజు మనం సారలమ్మ దేవాలయం వద్ద లెక్కింపు చేయడం జరిగింది. అట్టి హుండీల ద్వారా నలభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు రావడం జరిగింది నాలుగు హుండీలు లెక్కింపు చేయగా. అలాగే మన గద్దెల వద్ద యూపీఐ స్కానర్ మన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించి మన సమ్మక్క అకౌంట్కు యూపీఐ స్కానర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూపీఐ స్కానర్ ద్వారా రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు రావడం జరిగింది. మన ఇటు జాతర సంబంధించి హుండీల లెక్కింపు ఈ రోజుతో పూర్తి చేయడం జరిగింది.